హలో హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం సమ్మర్ స్పెషల్లో బయట ఐస్ క్రీమ్ తీసుకోకుండా పిల్లలకి ముందుగా రెండు మామిడికాయలు పీల్ తీసి పెట్టాలి ఇలా. తర్వాత చక్కెర, తర్వాత బాదం, తర్వాత పాలు. ముందుగా ఇందులో పాలు పాలు మిక్స్ చేసి ఇందులో చక్కెర ఫోర్ స్పూన్స్ షుగర్ మిక్స్ చేసి ఐస్ క్రీమ్ మోల్డ్ ఉంటే ఐస్ క్రీమ్ మోల్డ్లో వేయచ్చు, లేదా గ్లాస్లో ఇలా గ్లాసెస్ ఉంటాయి కదా ఇందులో వేసి ఇందులో బాదం వేసి కింద ఈ మి ఈ మిక్చర్ని వేయాలి. ఇందులో పైన బాదం వేయాలి. పిల్లలకి ఇలా ఇంట్లోనే ఈజీగా ఐస్ క్రీమ్ అడిగితే ఇది ఇచ్చేయచ్చు మనం. Summer special ice cream ready. Two hours deep ఫ్రిడ్జ్లో పెడితే ఐస్ క్రీమ్ రెడీ.